ఈ ఇరవై ఐదు నామాలు ఎక్కడ చెప్తున్నాడో అక్కడ సహస్రం చెప్పినంత శక్తి మీకు పలు అంత గొప్ప నామాల నామాలు నేను చెప్తాను మీరు కూడా చెప్పండి సింహాసనీషి లలితా మహారాజ్ఞీ వరాంకుషా చాపినీ త్రిపురాచైవ మహా త్రిపుర సుందరీ సుందరీ చక్రణాభాజ సామ్రాజ్ఞ చక్రిణీ తథ చిక్రేరీ మహాదేవీ కాీ పరమేశ్వరీ కామరాజప్రియా కామకోటి చక్రవర్తిని మహావిద్యా శివానంగవల్లభా సర్వటలా కుళనాథ ఆనాయనాథ సర్వామ్నాయ నివాసి శృంగారనాయిక చేతి